Hi friends, welcome to Biology for D S C intermediate first year botany. మూడవ యూనిట్ మొక్కలలో ప్రత్యుత్పత్తి. ఈ యూనిట్లో మనం రెండు అధ్యాయాలను చదువుతాం. అధ్యాయం ఆరు, అధ్యాయం ఏడు. అధ్యాయం ఆరులో ప్రత్యుత్పత్తి విధానాల గురించి, అధ్యాయం ఏడులో పుష్పించే మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తిని గురించి చదువుతాం. భూమిపై జీవి సాగించే మనుగడ సారాంశమే జీవశాస్త్రం. ప్రతి జీవికి మరణం తప్పనిసరి అయినప్పటికీ కొన్ని మిలియన్స్ సంవత్సరాల వరకు ప్రకృతి పరంగా లేదా మానవ తప్పిదంతో అంతరించిపోవుదాకా ఆ జీవి, ఆ జాతి జీవించడం జరుగుతుంది. ప్రత్యుత్పత్తి అనే ముఖ్యమైన ప్రక్రియ లేకుండా జాతులు ఎక్కువ కాలం తమ మనుగడ సాగించలేవు. ప్రతి జీవి అలైంగిక లేదా లైంగిక పద్ధతుల ద్వారా తన సంతతి ఉండేటట్లు అభివృద్ధి చేసుకుంటుంది. లైంగిక ప్రత్యుత్పత్తి విధానం కొత్త వైవిధ్యాల సృష్టికి దోహదపడి తద్వారా జీవి మనుగడకు తోడ్పడుతుంది. ఈ యూనిట్లో మొక్కలలోని వివిధ ప్రత్యుత్పత్తి ప్రక్రియల పరిశీలన తరువాత ఆవృత బీజ మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి విధానాన్ని విపులంగా వివరించడమైనది. ఈ యూనిట్లో మనం పంచానన్ మహేశ్వరి గురించి ఇవ్వడం జరిగింది. శాస్త్రవేత్త గురించి, వారిని గురించి కూడా చూద్దాం. పంచానన్ మహేశ్వరి పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరం నవంబర్లోని జై జైపూర్, రాజస్థాన్లో జన్మించారు. పంచానన్ మహేశ్వరి పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరం నవంబర్లో జైపూర్, రాజస్థాన్లో జన్మించారు. వీరు భారతదేశంలోనే కాక ప్రపంచంలోని చెప్పుకోదగ్గ వృక్ష శాస్త్రవేత్తలలో ఒకరిగా ఎదిగారు. వృక్ష శాస్త్రవేత్తల్లో ఒకరిగా ఎదిగారు ఈయన. ఉన్నత చదువుల కొరకు అలహాబాదు చేరుకొని డి డాట్ ఎస్సి సంపాదించుకున్నారు. కళాశాలలో చదువుకునే రోజులలో డాక్టర్ డబ్ల్యూ డడ్జెన్ అనే ఒక అమెరికన్ మిషనరీ టీచర్ని చూసి ఉత్తేజితులై వృక్షశాస్త్రంపై, ముఖ్యంగా స్వరూప శాస్త్రంపై ఆసక్తిని పెంచుకున్నారు. తనకంటే బాగా అభివృద్ధిలోనికి తన శిష్యులు వస్తే అదే తనకి చాలా ఆనందమని ఈయన గురువు ఒక సందర్భంలో చెప్పారు. ఈ వాక్యాలు పంచానన్ని ఆలోచింపజేసి తన గురువుకు ప్రతిగా ఏమి ఇవ్వగలనా అని ఆలోచన మొదలుపెట్టాడు. ఈయన పిండోత్పత్తి శాస్త్ర అంశాలపై అధ్యయనం చేసి, ఎంబ్రియోలాజికల్ ఆస్పెక్ట్స్పై అధ్యయనం చేసి వర్గీకరణ శాస్త్రంలో పిండోత్పత్తి శాస్త్ర లక్షణాల ఉపయోగాన్ని వ్యాపింపజేశారు. ఢిల్లీ విశ్వవిద్యాలయ వృక్షశాస్త్ర విభాగాన్ని పిండోత్పత్తి శాస్త్రం అంటారు. ఢిల్లీ విశ్వవిద్యాలయ వృక్షశాస్త్ర విభాగాన్ని ఏమంటారు? పిండోత్పత్తి శాస్త్రం, కణజాల వర్ధనం, పరిశోధనలకు ఒక ముఖ్యమైన కేంద్రంగా స్థాపించి అభివృద్ధిపరిచారు. కృత్రిమ పద్ధతుల ద్వారా పరిపక్వ పిండవర్ధన పరిశోధనను అవసరాన్ని పరిశోధన అవసరాన్ని వక్కాణించారు. ఫలితంగా కణజాల వర్ధనం అనేది విజ్ఞాన శాస్త్రంలో ఒక మైలురాయిగా మిగిలిపోయింది. పరీక్ష నాళికలో ఫలదీకరణ, అండాశయస్థ పరాగ సంపర్కం వీరికి ప్రపంచ స్థాయిలో గుర్తింపునిచ్చింది. పరీక్ష నాళికలో ఫలదీకరణ, టెస్ట్ ట్యూబ్ ఫెర్టిలైజేషన్, అండాశయస్థ పరాగ సంపర్కం వీరికి ప్రపంచ స్థాయిలో గుర్తింపునిచ్చింది. రాయల్ సొసైటీ లండన్ వారి ఫెలోషిప్తో ఇండియన్ నేషనల్ సైన్స్ అకాడమీ పేరు పొందిన అనేక ఇతర సంస్థలు వీరిని గౌరవించి సత్కరించాయి. సామాన్య విద్యను బలా బలోపేతం చేసే విధానంలో పాఠశాల విద్యకు కూడా ఈయన గణనీయమైన తోడ్పాటును అందించారు. పంచానన్ మహేశ్వరి గారి యొక్క చిత్రాన్ని మనం పటంలో చూడొచ్చు. ఈయన యొక్క కాలము పంతొమ్మిది వందల నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు.